జనరల్గా ఇప్పుడు అందరికీ ఉన్న సమస్య అది. మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, మన డైరెక్ట్ క్లయింట్స్ ఆన్లైన్ కానీ, లేదంటే అబ్రాడ్ నుంచి ఎంతోమంది అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడుతుంటారు. వాళ్ళు జనరల్ క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మేము డబ్బులు ఇచ్చాము, మా ఫ్రెండ్కి ఇచ్చాము, లేదంటే మా రిలేటివ్స్లో ఇచ్చాము, లేదా నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చాము, లేదా నా వర్కర్స్కి ఇచ్చాము, వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు గురువుగారు అన్నప్పుడు ఒకసారి అయితే నేను ప్రాపర్ చెప్పేది ఒకటే, నీ జాతకం ఒకవేళ ఉంటే, ఒకవేళ మనకు నడుస్తున్న దశాంతర దశ ప్రకారం కూడా అవతల వ్యక్తి మనసులో వాడు అనుకోవటం వేరైపోతుంది. ఏంటంటే ఏ వాడికి ఏందో ఇచ్చేది, వాడిదేం వస్తుంది కదా అదే అంటే ఒక భయం అనేది వాడికి ఉండదు. రేపటి నాడు వీడికి ఇవ్వకపోతే ఎట్లా, అమిత్ రాజ్ దగ్గర తీసుకున్నా వాడికి ఇవ్వకపోతే పొజిషన్ ఏంటిది అనేది మనకి ఎప్పుడు కానీ sixth and eighth eleventh lord ఆరు ఎనిమిది పదకొండో స్థానానికి అధిపతులు కానీ వీళ్ళు, అంటే సిక్స్ ఎయిట్ అనేది ఆల్రెడీ దుస్థానాలే. కానీ వీళ్ళు కూడా ఏమవుతుంది, ఇప్పుడు ఇచ్చిన డబ్బు రిటర్న్ రావాలంటే వీళ్ళు స్ట్రాంగ్ ఉండాలి. అలాగే పొలిటికల్గా నేను ఎదగాలి, నేను బిజినెస్లో కూడా మంచి ఒక స్థాయికి వెళ్ళాలి, అసలు భయం అనేది తెలియదు నాకు, నేను ఏదైనా సరే కానీ డేర్గా వెళ్ళిపోతాను ముందుకు అన్నప్పుడు వాళ్ళ జాతకం చెక్ చేసినప్పుడే చెప్పగలుగుతాం మనం. నేను ఒక్కొక్కసారి నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పేస్తాను, మీరు చుట్టాలకు కానీ ఎవరికి కానీ ఒకవేళ ఇప్పుడు చూడండి, బుధుడు బాగాలేడు, పంచమాధిపతి బాగాలేడు, భాగ్యాధిపతి బాగాలేడు, ఈ ముగ్గురు బాగాలేరు. ఆటోమేటిక్ వాళ్ళకి చెప్పేది ఒకటే. మళ్ళీ కొన్ని సందర్భాల్లో శని చంద్రుడి యొక్క కలయిక ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఒకటే చెప్తాం మేము, మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి, అవి రావు. కొన్ని సందర్భాల్లో పోలీస్ కేసెస్ దాకా వెళ్తాయి, కొన్ని సందర్భాల్లో వాళ్ళు మీ మీద అటాక్ చేసేదాకా కూడా వస్తుంది, డబ్బులు అడిగినందుకు కొట్లాట్లకు వస్తారు, మీరు ఇవ్వకండి అని చెప్తాం. కాబట్టి మనకు మొండి బకాయిలు రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సోమవారం సోమవారము మీరు ఏం చేయండి అంటే పాలల్లో చక్కెర వేసి లైట్ కుంకుమ వేసి సోమవారం సోమవారం ప్రదోష కాలంలో శివయ్యకి అభిషేకం చేయటం మొదలుపెట్టండి. ఆ వ్యక్తి ఎవరైతే డబ్బులు ఇచ్చేది ఉందో ఆ వ్యక్తి పేరు తెలుసుకొని అక్కడ మీరు పెట్టడం స్టార్ట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేసి గ్రీన్ ఐటమ్, జామకాయ కానీ లేదనుకుంటేనేమో కీర కానీ బుధవారం బుధవారం గోమాతకు పెట్టడం స్టార్ట్ చేయండి. ఆ ఆ పర్సన్ పేరు తెలుసుకోండి. నాకు తెలుసో తెలియకో నాకు ఏదో కర్మ జరిగి నేను చేశాను, ఏదో తప్పు చేశాను కాబట్టి నేను నన్ను ఇట్లా ఇబ్బందులు ఇబ్బంది పడుతుంది తండ్రి, ఇప్పటి నుంచి అయినా సరే కానీ నేను న్యాయంగా ఉంటాను, నా డబ్బు నాకు రిటర్న్ వచ్చేటట్టు చూడు, ఆ డబ్బు వస్తే నేను ఇంత అంత అన్నదానం ఏదో ఒకటి చేస్తా అని చెప్పి మొక్కోండి అమ్మకు పెట్టి గోమాతకి. థర్డ్ వచ్చేసి మీరు ఎవరైనా సఫాయి వర్కర్స్ అంటే మున్సిపల్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి సాటర్డే సాటర్డే కొంచెం టీ తాపించడం మొదలు పెట్టండి. మార్నింగ్ ఇప్పుడు ఎట్లా చలికాలం వస్తుంది, ఆ చలికాలం మార్నింగ్ కొంచెం వాకింగ్ వెళ్ళిపోండి. సాటర్డే రోజు లేచి మీరు ఇంట్లోనే టీ పెట్టుకోండి. ఆ టీ కూడా ఎట్లా పెట్టాలంటే మంచి ఇలాచీ ఇలాచీ టీ పెట్టండి. ఇలాచీలు దంచేయండి, దాంట్లో మంచిగా అది తీసుకొని వెళ్ళండి. ఆ వాకింగ్కి ఏదైనా పార్క్ లాంటి దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు ఉంటే వాళ్ళకి అది ఆ టీ అనేది సమర్పిస్తూ ఉండండి. అలాగే ఎక్కడైనా టెంపుల్లో కానీ ఏదైనా గుడి, ఎనీ ఎనీ టెంపుల్, ఏ గుడిలో అయినా సరే కానీ ఫ్లోర్ క్లీనింగ్ ఐటమ్స్ ఏదైనా ఇవ్వండి. చీపురు కట్టు ఇవ్వండి, లేదంటే ఏదైనా లిక్విడ్ క్లీన్ చేసేది ఇవ్వండి, లేదా చీపుర్లు ఇవ్వండి, సంథింగ్ ఏదో ఒక మాప్ సంథింగ్ ఏదో అక్కడ క్లీన్ చేసేది ఫ్లోర్ క్లీనింగ్ ఐటమ్ ఇవ్వండి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు డబ్బులు ఏదైతే బయట ఉన్నాయో అవి ఆటోమేటిక్గా తిరిగి రావడానికి పూర్తి అవకాశం ఉంది. లేదు ఇంకా మనం ఇంకా పర్ఫెక్ట్ రెమెడీస్ అంటే మనం ఒకసారి జాతకాన్ని చెక్ చేసి మనం ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుంటే ఆ జాతకాన్ని చెక్ చేసి అసలు ఆ డబ్బులు ఎప్పటిదాకా వస్తాయి, ఎలా వస్తాయి, ఇంకా బెస్ట్ రెమెడీస్ ఏం చేయాలి, ఏమైనా దానం చేయాలా, ఏదైనా వస్తు స్థాపన చేయాలని మనం అప్పుడు కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి చిన్న రెమెడీ చేసి లాభాన్ని పొందాలని కోరు కోరుకుంటున్నాను.